మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో గాంధీ బాపూజీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ ఆవరణంలో ఉన్నటువంటి బాపూజీ విగ్రహానికి పాలాభిషేకం, పుష్పగుచ్చం చేశారు. మండల అధ్యక్షుడు పసుపునూరి చంద్రశేఖర్ గుప్తా ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి బచ్చు నగేష్ కుమార్ గుప్తా, తక్షణ మాజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ బచ్చు ప్రమోద్ గుప్తా మరియు మేడ్చల్ నూతన అధ్యక్షురాలు న్యాయవాది బచ్చు మమత, ప్రధాన కార్యదర్శి బచ్చు సరితా విజయ్, కోశాధికారి పోలా చందన మరియు మండల ప్రధాన కార్యదర్శి తేలికుంట శ్రీధర్, కోశాధికారి విశ్వనాథ్ మరియు గ్రామశాఖ అధ్యక్షుడు రవ్వా శరత్, అలాగే మహిళా మండల విభాగ కోశాధికారి రవ్వా నవనీత, మాజీ ఆర్యవైశ్య ప్రముఖులు సహకార బ్యాంక్ చైర్మన్ సింగిరెడ్డి రామరెడ్డి, సహకార బ్యాంక్ డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొని గాంధీజీ నడిచిన అడుగుజాడల్లో మనం కూడా నడుస్తూ యువతను గాంధేయ మార్గంలో నడిపించేలాగా మనందరి భుజస్కంధాలపై ఉందన్నారు.
మహాత్మా గాంధీకి జై. మహాత్మా గాంధీకి జై. ఇటు చూడు, ఒకసారి ఇటు చూడు, దండ పట్టుకోండి. చేతులు మహాత్మా గాంధీ అని ఒకటి. ఆ, అట్లా.
ఆ, ఇది ఇది అంటే అనుకున్నంత టైం కాదు ఇది.
ఇదే చలోగా
ఒకసారి నిలబడతారా మళ్ళీ? లేడీస్ అందరూ అక్కడ నిలబడండి.
స్లోగన్ ఇన్నాను స్లోగన్.
మహాత్మా గాంధీకి.
నువ్వు ఆగు, నేను పోతున్నా, ఫోటో తీసుకో ముందు.
మహాత్మా గాంధీజీ బాపూజీ నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఘట్కేసర్ మున్సిపల్ ఆవరణలో ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గరికి వచ్చిన మీ అందరికీ శుభాభినందనలు, శుభాశీస్సులు. నిజానికి మనందరం అదృష్టవంతులం. ఒక చిన్న సంఘటనలో మహాత్మా గాంధీ తనకు ట్రైన్లో జరిగిన సంఘటనకు మనకు ఈ దేశాన్ని తీసుకొచ్చి మన చేతిలో పెట్టారు. అలాగే ఒక రాష్ట్రానికి కూడా, ఒక రాష్ట్రాన్ని ఉద్దేశించి రాష్ట్రం కావాలంటే కూడా పొట్టి శ్రీరాములు. అంటే ఈ రెండు ఎందుకు చెప్తున్నా అంటే, ఒక వైశ్యుడు, వైశ్యుడు పిరికివాడు అంటారు, కాదు, మనకు స్వాతంత్రం తీసుకొచ్చాడు. బ్రిటిష్ వాళ్ళను, సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి శక్తి. భగవద్గీతను కూడా ఎంతో విశు విప్లవ ఒక విపులంగా చదివినటువంటి ఒక మహనీయుడు. మన నిజానికి భగవద్గీతను చూడలేదు. ఇప్పుడే రామరెడ్డి గారు అన్నట్టు తను చూసిండంటేనే మనకు ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి గాంధీని చూసాడంటే. ఎందుకంటే నాకు కూడా సబర్మతికి వెళ్ళాలని నుండి లాస్ట్ ఇయర్ రెండో తారీఖు నేను అక్కడే ఉన్నా. అంటే అట్లాంటి ప్లేస్కు మనం వెళ్ళడం అనేది కూడా మన అదృష్టం. ఆ మహనీయుల యొక్క విగ్రహాలను పెట్టడం అనేది ఒక మన భావి తరాలకు ఇది ఒక పునాది లాంటిది. గాంధీ ఏం చేశాడు? ప్రతి ఒక్కరు కూడా మంచి చెడు చేస్తారు. చెడును పక్కన పెట్టేసి మంచిని తీసుకొని ముందు మునుముందు భవిష్యత్తుకు మనం ఒక ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి మరోసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరితోనూ మన పౌరులను కూడా దీంట్లో తీసుకొని రావాలని చెప్పి నా యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే మన స్త్రీలను కూడా ఈ కార్యక్రమాన్ని విరివిగా తీసుకొని వచ్చి ఈ దేశాభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి, మన మన గ్రామాభివృద్ధికి కూడా తోడుండాలని చెప్పి మరోసారి కోరుకుంటూ జై భారత్.
ఈ గ్రామంలో మహాత్మా గాంధీ ఈ దేశాన్ని చేసిన సేవలను గుర్తించి ఆర్యవైశ్య సంఘం వాళ్ళు ఇక్కడ అతని విగ్రహాన్ని స్థాపించినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతిసారి కూడా అతని జన్మదిన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అందరూ పాల్గొని చేయాలని నేను కోరుకుంటూ, అన్నిటికంటే నేను ఒక అదృష్టవంతుని నేను అనుకుంటా, అదృష్టవంతుని. నేను మహాత్మా గాంధీని చూసి నా ఏడో ఎనిమిదో సంవత్సరాల వయసులో హకీంపేట ఎయిర్పోర్ట్కు వచ్చి, హైదరాబాద్కు వచ్చి హకీంపేట ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కుతానికి వస్తే ఆ పక్కన చెట్టు కింద నిలబడి చూసినాను. సేమ్ అదే పద్ధతిలో ఫోటోలు ఎట్లుండో అట్లనే ఉన్నాడు. అంతేకాక ఆయన జన్మస్థలమైన గుజరాత్, ఆయన ఎక్కడ జననమైందో ఆ ప్లేస్ కూడా చూస్తుంటారో ఆ స్థలాన్ని కూడా నేను చూడడం జరిగింది.
కాబట్టి ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరువరానివి, తరతరాలుగా ఉండేటట్టు మనము రాబోయే తరానికి ఆయన సేవలను మనం మనం తెలియ తెలియాల్సిన బాధ్యత మనదని నాకు అవకాశం ఇచ్చి నన్ను మాట్లాడడానికి అవకాశం ఉన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.